ఆ మంత్రిని పంపింది నేనే కాబట్టి నాకు కూడా ఇందులో పాత్ర ఉందని ఆయన చాలా పశ్చాత్తాపం చెందాడు. చెంది ఆక్రోశించాడు భగవంతుడి కోసం, నా వల్ల ఇంత అపరాధం జరిగింది, నాకు దర్శనమివ్వవా, ఆ విశ్వావసును అనుగ్రహించవా, నువ్వు మళ్ళీ రావా, మాకు కనపడవా అని. అప్పుడు భగవానుడు స్వప్నమునందు సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించి నువ్వు ఒక యజ్ఞం చెయ్యి, అశ్వమేధయాగం చెయ్యి, చేసిన తరువాత నీకు నేను లభిస్తాను. ఎట్లా లభిస్తాను అంటే మళ్ళీ విశ్వావసుకి ఏ నీలమాధవుడిగా దర్శనమిచ్చానో అట్లా కాదు, నేను ఎట్లా నీకు కనపడాలనుకుంటున్నానన్నది నా ఇష్టం. ఈసారి నేను దారుమూర్తిగా వస్తాను. దారు అంటే కొయ్య కలప. ఆ కొయ్య రూపంలో వచ్చి కొయ్యలోంచి ఆవిర్భవిస్తాను. ఆ కొయ్య నువ్వు కనిపెట్టేది కాదు, నేను రావాలి. ఆ కొయ్య రూపంలో నేను వస్తే నువ్వు నన్ను తయారు చేయాలి. తయారు చెయ్యడం కూడా నీకు సాధ్యం కాదు, అది కూడా భగవత్ ప్రేరణ కావాలి. నేను ఏ రూపంతో రావాలన్నది నా బుద్ధి అందుకోగలిగిన వాడికే తెలుస్తుంది. అందుకని నేను ఎవరి యందు ప్రవేశించి బుద్ధి ప్రచోదనం చేస్తానో ఆయన వచ్చి ఆ కలపలోంచి నా మూర్తి చెక్కుతాడు. ఆ కలప కూడా చాలా దివ్యమైనటువంటి దారు. ఆ దుంగ సముద్రంలో కొట్టుకొస్తుంది. నువ్వు సముద్ర తీరంలో సైనికుల్ని పెట్టి ఉంచు. ఆ దుంగ ఒక రోజున తేలి వస్తుంది, దాన్ని తీసుకురా, దానికి పూజలు ఆచరించు. ఒక వ్యక్తి వచ్చి చెక్కుతాడు, అందులోంచి ఏ రూపం వస్తుందో ఆ రూపంతో నిన్ను కాదు ఈసారి జగత్తునంతటినీ అనుగ్రహిస్తాను, అందరికీ దర్శనమిస్తాను, అందరూ నన్ను చూడొచ్చు. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోకు. ఇప్పుడు విశ్వావసు నన్ను చూశాడని నీకు చూడాలనిపించింది. మీ ఇద్దరి మధ్యలో సద్బుద్ధితోటే తన కర్తవ్యతానిష్టతో విద్యాపతి అంత త్యాగం చేసి అంత కష్టపడ్డాడు. ఇన్ని ఇబ్బందులు లేకుండా నన్ను చూడాలని ఎవరు అనుకుంటారో అసలు ఆ బుద్ధి పుట్టడం చాలా కష్టం. ఒకసారి జగన్నాథస్వామి నా కన్నుల ముందు కనపడుగాక అన్న బుద్ధి పుట్టడం అంత గొప్పదవుతుంది. అందుకు శంకరాచార్యుల వారు 8 శ్లోకాలు ఏమని పూర్తి చేశారంటే జగన్నాథస్వామి నయనపదగామి భవతుమే అని పూర్తి చేశారు. 8 శ్లోకాలకి 4వ పాదం అదే.
జగన్నాథస్వామి నువ్వు నా కన్నుల ముందు కనపడుగాక అంటే దాని అర్థం ఏమిటంటే, నేను పురి క్షేత్రమునకు వెళ్ళి జగన్నాథ దర్శనము చేసేదనుగాక. ఆ తర్వాత ఇక ఆయన రూపం నా మనసుని పట్టుకోవాలి. పట్టుకుని నాకు ఎప్పుడూ ఆయన దర్శనమవుతూ ఉండాలి. ఇక్కడ అంటుకున్నదేదో అది ఈ కంటిలో కనపడుతూనే ఉంటుంది. అంటే అక్కడ ఒక్కసారి చూసి అంటుకుని ఇక నాకు ఎప్పుడూ అలా మిగిలిపోవాలి. ఆ మిగిలిపోయినదేదో అది నా ఆఖరి ఊపిరిలో కూడా నాకు దర్శనం అవ్వాలి. ఆ దర్శనమే నన్ను కడతీర్చి ఆయన యందు కలిపేయాలి. కాబట్టి జగన్నాథస్వామి నయనపథగామి భవతు మే అన్నారు. కాబట్టి ఆ దుంగలోంచి ఆవిర్భవించాలి. ఎదురు చూస్తున్నాడు ఇంద్రద్యుమ్నుడు. ఒక రోజున ఆ కలప దుంగ కొట్టుకొచ్చింది సముద్రంలో. దాన్ని రప్పించాడు, పూజలు చేయించాడు, ఒక మందిరంలో ఉంచాడు. ఇప్పుడు దాంట్లోంచి మూర్తి రావాలి. అది చెక్కగలిగిన వాడెవరు? అది భగవంతుడు పంపించినటువంటి దివ్యమైన కలప. దాన్ని ఎవరంత తేలికగా రంపం పెట్టి కోస్తారు? ఎవరు దాన్ని ముక్కల కింద అవసరమైతే చెక్కుతారు? ఎవరు ఏ మూర్తిని అందులోంచి సృజించాలి? ఆలోచిస్తూ ఉండగా విశ్వకర్మ. ఎవరు విశ్వకర్మ? విష్ణువు యొక్క రూపమే విశ్వకర్మ. మనుస్త్వష్ట స్థవిష్టస్థ విరోధ్రువ. విశ్వమునంతటినీ నిర్మించిన వాడు ఎవరు? విష్ణువే. విశ్వకర్మయే ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చాడు. వచ్చి, మహారాజా, ఆ దొంగని నాకు అప్పచెప్పండి, ఒక మందిరాన్ని ఏర్పాటు చెయ్యండి, కానీ ఆ మందిరం తలుపులు వేసేయాలి. నేను దారుని చెక్కి మూర్తిని తయారు చేసిన తరువాత మీకు చెప్తాను, తలుపులు తీసి మూర్తి సిద్ధమైందని చెప్తాను. అప్పుడు మీరు ప్రతిష్ఠ చేసి పూజలు చెయ్యండి. అప్పటి వరకు మాత్రం తలుపులు తీయకూడదు, తలుపులు కొట్టకూడదు, ఇది నియమం అని చెప్పాడు. సరేనన్నాడు ప్రభువు. భగవంతుడే కలలో ఆదేశించాడు కదా, అట్లాగే వచ్చారు ఎవరో వృద్ధ బ్రాహ్మణుడని. ఆయన లోపలికి వెళ్ళి తలుపులు వేసుకుంటానన్నాడు. ఈ ఇంద్రద్యుమ్నుని యొక్క భార్య ఉంది గుండీచాదేవి అని, ఆవిడ బెంగ పెట్టుకుంది. ఆయన చూస్తే వృద్ధ బ్రాహ్మణుడు, ఆయన చూస్తే నాకు ఏమీ వద్దు, ఓ పండొద్దు, కాయొద్దు, అన్నం వద్దు, ఏమీ వద్దు, నేను భగవన్మూర్తిని తయారు చేస్తాను, మీరు బెంగ పెట్టుకోవద్దు నా క్షేమం గురించి, తలుపులు వేసేసి ఉంచండి, పూర్తిగా చెక్కడం అయిపోయిన తర్వాత నేనే తలుపులు తీస్తానంటున్నాడు. కానీ ఆయనకి ఏమైనా అయితే ఒక బ్రాహ్మణ హత్యా దోషం మనకు వస్తుంది. అందుకని ఆయన ఎప్పటికి బయటకు వస్తాడో అప్పటి వరకు ఉంటాడని ఈవిడ నమ్మకం అని ఆవిడ బెంగ పెట్టుకుంది. ఆవిడ ప్రేమ ఆవిడిది.
ఆయన క్షేమం గురించి ఆలోచించడం ఎంత ప్రేమ ఉంటే జరుగుతుంది. ఆయనే ఉంటాడు లేదు, చెక్కుతాడు లేదు అనడం వేరు. ఆయన ఎలా ఉంటాడో ఏమిటో అని అంత పరితాపం చెందాలంటే ఎంత మాతృహృదయం ఉంటే జరుగుతుంది అది. భగవంతుని యొక్క రూపం బయటికి వస్తోందని కాదు, భగవంతుని రూపం బయటికి తెచ్చేవాడు ఏమైపోతాడో అని ఆవిడ బెంగెట్టుకుంది. అందుకని తల్లి స్థానం ఇచ్చేశాడు భగవంతుడు. అందుకు గుండీచా మందిరానికి ఎడతాడు రథయాత్రలో. ఆవిడ అంత బెంగ పెట్టుకుంది. ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, 10 రోజులు అయిపోయింది. ఏమీ బ్రాహ్మణుడి అలికిడి లేదు, జాడ లేదు, తలుపులు కొట్టడం లేదు, తీయడం లేదు, అయిందన్నమాట లేదు. ఆవిడకి అనుమానం వచ్చి తన దగ్గర ఉన్న అంతేవాసుల్ని పిలిచి మందిరం చుట్టూ తిరిగి జాగ్రత్తగా వినండి, ఎక్కడైనా చెక్కుతున్న చప్పుడు ఏమైనా వినపడుతోందా అంది. వాళ్ళు వెళ్ళి తిరిగి వచ్చి ఏ చప్పుడు లేదు, నిశ్శబ్దంగా ఉంది అన్నారు. ఆవిడికి చాలా భయం వేసింది. లోపల ఉన్న బ్రాహ్మణుడు శరీరం వదిలిపెట్టేసి ఉండుంటాడు. మనం భగవన్మూర్తి తయారవుతోందనేటటువంటి సంతోషంలో మనం ఉన్నాం. ఇప్పుడు లేనిపోని పాపం మనకి సంక్రమిస్తుందో ఏమిటోనని భర్త గారిని విపరీతంగా ఒత్తిడి చేసింది. మీరు ఇట్లా కూర్చుంటే కుదరదు, మీరు ఆ తలుపులు తీయించేసేయండి, ఒక్కసారి అసలు ఆ బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో చూడండి అంది. తలుపులు తీసి చూసేటప్పటికీ లోపల వృద్ధ బ్రాహ్మణుడు లేడు, ఆయన అంతర్ధానం అయిపోయాడు. కానీ ఈ కలపతో చెక్కినటువంటి మూర్తులు ఉన్నాయి. అవి 4 మూర్తులున్నాయి. ఒకటి జగన్నాథుడు, నల్లటి రూపం. 2 బలభద్రుడు, తెల్లటి రూపం. ఎర్రటి రూపంతో సుదర్శనం, పసుపచ్చటి రంగుతోటి సుభద్ర. సర్వసాధారణంగా అన్ని దేవాలయాలలోనూ భగవంతుడు తన శక్తి స్వరూపమైనటువంటి దేవేరితో కలిసి ఉంటాడు. లక్ష్మీనారాయణులుగా, పార్వతీ పరమేశ్వరులుగా, సీతారాములుగా అట్లా ఉంటారు, రుక్మిణీ కృష్ణులుగా. కానీ ఇక్కడ విచిత్రం ఏమిటంటే సోదరుడైనటువంటి బలరాముడితోటి చెల్లెలైనటువంటి సుభద్రతోటి ఉన్నాడు. దారుమూర్తులు కొయ్యమూర్తులు చెక్కి సగం సగం చెక్కి ఉన్నాయి. గుండ్రంగా ముఖం, చేతులు ఇలా చాపి ఉన్నాయి, రెండు చేతులు, తల మెడ విడివిడిగా లేవు, ఈ హృదయస్థానంలోకి చొచ్చుకొని పోయి ఉంది. అటువంటి మూర్తులు మాత్రమే తయారయ్యాయి. ఇప్పుడు ఆ మూర్తుల్ని చూశాడు. చూసి మళ్ళీ బావురుమని ఇచ్చాడు రాజు. అయ్యయ్యయ్యయ్యో, భార్య మాట విన్నాను, తొందరపడ్డాను, అంత గొప్ప దారు పంపించాడు భగవంతుడు, అందులోంచి భగవంతుని యొక్క మూర్తి పూర్ణముగా తయారు కాకముందే నేను తొందరపడిపోయాను. తొందరపడిపోయిన కారణం చేత భగవన్మూర్తి పూర్ణముగా తయారు కాలేదు, ఇది నే చేసిన తప్పే అని ఆయన చాలా బాధపడిపోయి దుఃఖపడి అవిశ్రాంతంగా ఉన్నటువంటి స్థితిలో భగవానుడు మళ్ళీ దర్శనమిచ్చాడు. ఇచ్చి బెంగ పెట్టుకోకోయే, అదే జగన్నాథ స్వరూపం. ఎంతవరకు చెక్కబడిందో అంతవరకు చెక్కబడిన దానిని అట్లాగే యథాతథంగా ప్రతిష్ఠ చేసేసి, నేను ఉన్నాను, నేను జగన్నాథుడను, నేనే కృష్ణుణ్ణి నిన్ను ఇలా అనుగ్రహించాను. కృష్ణుడు నీలమాధవుడై నీలమాధవుడు జగన్నాథుడయ్యాడనడానికి ప్రత్యక్ష సాక్ష్యములు కొన్ని ఎప్పటికీ కాలంలో కనపడతాయి. అందులో ప్రధానమైనటువంటి ఇదేది అంటే, సాధారణంగా మీరు జెండా పెట్టారనుకోండి, గాలి ఎటు వేస్తుందో జెండా అటు ఎగురుతుంది. ఒక్క పురుషోత్తమపురి క్షేత్రంలో, అంటే పూరి పూరి అంటాం కదా, పురి, అక్కడ మాత్రం జగన్నాథస్వామి దేవాలయం సుదర్శన చక్రం మీద ఎగిరేటటువంటి పతాకం గాలి ఎటు వీస్తుంటుందో దానికి వ్యతిరేకంగా ఎగురుతుంది. గాలి ఇటు వేస్తోందనుకోండి, పతాకం ఇటు ఎగరదు, అటు ఎగురుతుంది. అది విరుద్ధం. అసలు నీడ పడదు గుడిది, ఏ కారణానికి గుడి నీడ పడదు. ఇవన్నీ నేనున్నానడానికి గుర్తులు. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోకు, నేను ఎట్లా ఉన్నానో అట్లాగే ప్రతిష్ఠ చెయ్యి. ఇంకొక విశేషం ఏమిటంటే, నాకు ఉత్సవమూర్తి ఉండడు. నేను రథయాత్ర వెళ్ళవలసి వస్తే నేనే పెడతాను. అంటే ఒక దేవాలయం ఉందనుకోండి, అందులో ఉన్న ధ్రువమూర్తి ధ్రువమూర్తిగా ఉంటారు అంతరాలయంలో. ఆయన ఉత్సవమూర్తిగా బయటికి వెళ్ళి ఉత్సవం అందుకోవలసి వచ్చిందనుకోండి, ఉత్సవమూర్తి పెడతారు పల్లకీలో కానీ వాహనం మీద కానీ. పూరీ క్షేత్రంలో అలా కాదు, ధ్రువమూర్తి వెళ్తారు. ఆ జగన్నాథుడు, ఆ బలభద్రుడు, ఆ సుభద్ర, ఆ సుదర్శనం, ఆ నలుగురు పెడతారు. కాబట్టి ఇది నేనున్నానని గుర్తు. అంటే సాక్షాత్ బ్రహ్మగారు వచ్చి, అవునయ్యా ఈయన పరబ్రహ్మమే, నీకు అందులో అనుమానం లేదు, సాక్షాత్ పరబ్రహ్మమే ఈ రూపాన్ని ఇలా ఉండి నేను పరబ్రహ్మమని నిర్వచనం చేస్తోంది. అందుకే శంకరాచార్యులు వారు ఒక శ్లోకంలో పరబ్రహ్మ పీడ అంటారు, పరబ్రహ్మమే రూపమును దాల్చింది అంటారు. కాబట్టి జగన్నాథుడే ఇలా ఉన్నాడేమన్న అనుమానమును నువ్వు పొందవద్దు, ఇట్లాగే ప్రతిష్ఠ చేయమన్నారు. అసలు ఆ రాజుగారి తాపత్రయం, ఆయన పడ్డ కష్టం, భగవంతుడి గురించి ఆయన ఏడ్చిన ఏడుపు లోకంలో ఎవడేడిచాడురా? ఎవడు ఏడిచినా వాడి కోసం ఏడిచినవాడు, వాడి వాళ్ళ కోసం ఏడిచినవాడే. నా కోసం జీవితంలో ఇంత ఏడిచినవాడు రాజపదవున్నా భోగాలున్నా ఎవడున్నాడు? కాబట్టి ఈయనకి నేను దర్శనమిస్తున్నానని భగవంతుడు ఆయనకి సాక్షాత్కరించాడు.
నువ్వు నా కోసం ఇంత పరివేదన చెందావు, ఇప్పుడు దేవాలయం కట్టి నన్ను ప్రతిష్ఠ చేస్తావు, నాకు ఒక ముచ్చట ఉంటుంది, నా కోసం ఇంత పరిశ్రమ చేశావు కదా, నీకు ఒక వరం ఇవ్వాలని నేను అనుకుంటున్నాను, ఏం కావాలి కోరుకోమన్నాడు. ఒకటి కాదు స్వామి, నాకు మూడు అడగాలనుంది, నిన్ను అనుగ్రహిస్తావా అన్నాడు. తప్పకుండా అనుగ్రహిస్తాను అడుగు అన్నాడు. మొట్టమొదటి కోరిక ఏదంటే, ఈ క్షేత్రంలో నీ చేతులు ఎప్పుడూ తడిగా ఉండాలి. ఎప్పుడూ తడిగా ఎప్పుడుంటాయి అంటే, నేను అస్తమానం చేయగడుక్కోవాల్సి వచ్చిందనుకోండి, చేతులు తడిగా ఉంటాయి. నేను ఇలా చేయి కడుక్కుని తుడుచుకుని పొడిగా ఉన్నాయనుకుంటే మళ్ళీ చేయి కడుక్కున్నాను అనుకోండి, మళ్ళీ తుడుచుకుని మళ్ళీ చేయి కడుక్కున్నాను అనుకోండి, మళ్ళీ చెయ్యి ఎప్పుడు కడుక్కుంటానండి మాటలు? ఏదైనా తింటే ఇది కొద్దిగా నోట్లో వేసుకున్నా ఎంగిలైనట్టే, అందుకని చేయి కడుక్కోవాలి సరే, కనీసం నీళ్లు ముట్టుకోవాలి. కాబట్టి నువ్వు ఎప్పుడూ నీ చేతులు తడిగా ఉండాలి. అంటే అన్ని ప్రసాదాలు నువ్వు ఇక్కడ తింటూ ఉండాలి. అందుకే 56కి తక్కువ కాకుండా నైవేద్యాలు అవుతూ ఉంటాయి జగన్నాథస్వామికి. 56 అనుకుంటారు చాలామంది, 56 కాదు, 56కి తక్కువ కాకుండా. అంటే 56 దాటిపోయి ఒక్కొక్కసారి వందల సంఖ్య మీద నైవేద్యాలు తయారవుతాయి. ఇంకా విశేషం ఏమిటంటే, పూరీ క్షేత్రంలో జగన్నాథస్వామికి నైవేద్యం చెయ్యబడేటటువంటి ప్రసాదం ఏదుందో దాన్ని వండుతుండగా చూడడం అన్నది సాధ్యం కాదు. అది ఆ ప్రసాదం తయారు చేసేటటువంటి ప్రదేశం గుడికి ఒక పక్కకు ఉంటుంది, పెద్ద భవనం కనపడుతూ ఉంటుంది. కానీ ఎవరిని లోపలికి వెళ్ళనివ్వరు. వేల మంది అందులో పనిచేస్తారు, అంత నియమంగా పనిచేస్తారు. ఇప్పటికీ కట్టెలు తెచ్చి గాడి పొయ్యిల మీద వంట చేస్తారు. ఆయన ఉన్నాడనడానికి, ఇంద్రద్యుమ్నుణ్ణి అనుగ్రహించాడు, వరం ఇచ్చాడనడానికి గుర్తు ఏమిటంటే, ఒక్క కుండలో వండరు, ఏ రోజుకు ఆ రోజే కొత్త కుండలు. పొయ్యి పెట్టి పొయ్యి కింద కట్టెలు పెట్టి 7 కుండలు పెడతారు. 7 కుండలు పెట్టి 7 కుండల్లో 7 పదార్థాలు పెడతారు వంటకి. లేదా పోనీ ఒక పదార్థం అనుకోండి, మీకు అది తేలిగ్గా అర్థమవుతుంది. 7 కుండల్లో అన్నం పెట్టారనుకోండి, వండితే మొదట ఏ కుండలో అది ఉడుకుతుంది? ఏది పొయ్యి మీద కట్టెల మీద మంట మీద ఉందో అది ఉడుకుతుంది. ఒక్క పురి క్షేత్రంలో మాత్రం పైన ఉన్న 7వ కుండలోది ముందు ఉడుకుతుంది, ఆఖరణ ఉన్న కుండ ఆఖరణ ఉడుకుతుంది. సృష్టికి విరుద్ధం కదా. నీకు నేను వరం ఇచ్చాననడానికి గుర్తు. కానీ నేను తినే వరకు ఇది ఎవరూ చూడ్డానికి వీల్లేదు. ఎందుకనంటే నువ్వు నన్ను అంత ప్రేమగా అడిగావు, నేను తినాలని, నా చేయి తడిగా ఉండాలని. అందుకని ఎంత కట్టడి అంటే సొరంగ మార్గంలో తీసుకొస్తారు ప్రసాదాలు, అసలు ఎవరికీ కనపడదు. భోగమందిర్ అని ఉంటుంది, అక్కడ పెట్టి నైవేద్యం పెడతారు.
నైవేద్యం పెట్టిన తర్వాత అది ప్రసాదం ఎప్పుడవుతుందంటే జగన్నాథుడికి ఒక్కడికి నివేదన అయితే కాదు. పదార్థం విమలాదేవి అన్న పేరుతో పార్వతీదేవి ఉంటుంది, శక్తిపీఠం, అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారికి కూడా నైవేద్యం అవ్వాలి. ఎందుకంటే జగన్నాథ ప్రసాదం అంత రుచి. ఇంకో విశేషం ఉంది పూరిలో. ఒకరోజు 50,000 మంది వస్తారు. ఈ నైవేద్యం పెట్టిన పదార్థాలు అన్నీ కూడా ఇంతంత కాజాల దగ్గర నుంచి రకరకాల పదార్థాలు, ఈ పదార్థాలన్నీ కూడా భక్తులు తినడానికి వీలుగా పక్కనే అని ఉంటుంది, అందులోకి పంపించేస్తారు.
Anandabazar,
అది మరీ విశేషమైనటువంటి ద్రవ్యం ఏం పెట్టక్కర్లేదు. కొంత ధనం ఇస్తే ఒక పెద్ద పళ్ళెంలో అన్నీ పెట్టి ఇచ్చేస్తారు. నిజానికి తినలేం కూడా, అన్ని పదార్థాలు చూసేటప్పటికే కడుపు నిండిపోతుంది. నేను ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నా విస్తట్లో ఇంత పెద్ద కాజా కూడా ఇచ్చాడు.
Anandabazar,
అయ్యి బాబు, ఈ కాజా చూస్తేనే కడుపు నిండిపోయేటట్టుంది అనుకున్నాను. అసలు ఎన్ని పదార్థాలు, ఎన్ని మధుర పదార్థాలు. 50,000 మంది వస్తే 49,999 మందికే సరిపోయింది, ఒకళ్ళకి ప్రసాదం అందలేదని ఉండదు. మర్నాడు 1,00,000 మంది వచ్చారనుకోండి, 1,00,000 మందికి ప్రసాదం సరిపోతుంది. 2 లక్షల మంది వచ్చారనుకోండి, 2 లక్షల మందికి సరిపోతుంది. పూరిలో ప్రసాదం దొరకలేదు, లో గిన్నెలు ఖాళీ అయిపోయాయి అన్న రోజు ఉండదు.
Anandabazar.
అది విచిత్రం. ఎన్ని వేల మంది, లక్షల మంది వెళ్ళనివ్వండి, ప్రసాదం దొరుకుతూనే ఉంటుంది. అమృత బజార్ వెడుతూ ఉంటారు, కొనుక్కుంటూ ఉంటారు, పెట్టుకుంటూ ఉంటారు, తింటూ ఉంటారు, మంచినీళ్ళు తాగుతూ ఉంటారు. వెళ్తూ ఒక్క చోట ఒక చీమ కానీ ఈగ కానీ కనపడదు. మరి అన్ని వేల మంది, నేను అలా ఏమైనా కనపడుతుందా అని చూశాను, ఈగలు అవి ఏమైనా వాళ్తాయా అని. అన్ని లక్షల మంది తింటారు. ఇంతమంది తిన్నారని అక్కడ ఏదైనా అనారోగ్యాలు అటువంటివి కూడా, అంటే శుభ్రత కూడా అంత బాగా నువ్వు పాటిస్తారు. అది ఆ దివ్యత్వం అనేటటువంటిది క్షేత్రంలో ఇంద్రద్యుమ్న మహారాజు గారు అడిగినప్పుడు ఇచ్చిన వరం. ఆ విమలాదేవికి కూడా నైవేద్యం అయ్యాకే ప్రసాదం, అప్పుడే వస్తుంది. కారణం ఏంటంటే జగన్నాథ ప్రసాదం అంటే అన్నగారు అవుతాడు కదా మరి పార్వతీదేవికి, నారాయణ నారాయణి, ఆవిడికి కూడా అంత ఇష్టంట జగన్నాథ ప్రసాదం. రోజు కైలాసానికి ఎడుతుందట జగన్నాథ ప్రసాదం. ఒక రోజున ఆ వచ్చిన ప్రసాదాలు ఏవో మధురంగా ఉన్నాయి, తినేశారు సుబ్రహ్మణ్యుడు, వినాయకుడు, ప్రమదగణాలు, పరమేశ్వరుడు అందరూ. పార్వతీదేవి అడిగిందిట, ఏది జగన్నాథ ప్రసాదం అందిట. అయిపోయింది, తినేశామన్నారట. మర్నాడు ఆవిడ, మీకు నేను ఆ విశేషాలు ఎక్కడైనా ఒక శ్లోకం చెప్పినప్పుడు చెప్తాను, ఆవిడ ఎలా వెడుతూ ఉంటుంది, ఏమిటి, ఎక్కడ అరుగు మీద కూర్చుంటుంది అమ్మవారు, దానికి ఇప్పటికీ సాక్ష్యాలు ఉంటాయి. ఆవిడ కూర్చుంటుంది అనడానికి సాక్ష్యం ఉంది. మీకు నేను అది చెప్తాను, ఎక్కడొక్కడ చెప్తాను ఏదో శ్లోకంలో. కాబట్టి ఆ తల్లి జగన్నాథుడి దగ్గరికి వెళ్ళి అడిగింది, నిన్న నాకు నీ ప్రసాదం సరిపోలేదా, పంపించింది కైలాసంలో, మా వాళ్ళు తినేశారు బాగుందని, నేను తినలేదు అంది.
ఇప్పుడు జగన్నాథుడు, అయ్యో చెల్లి నువ్వు తినకపోవడమా, నేను నీకు వరం ఇస్తున్నాను, నాకు నైవేద్యం అయిన తర్వాత నా చెయ్యి తడి ఎలాగో నీ చెయ్యి తడి అంతే, నీకు నైవేద్యం అవుతుంది, అయ్యాకే అమ్మగారికి ఎడుతుంది.
ఆనంద బజార్.
అందుకని పూరీ క్షేత్రంలో ఏమిటంటే జగన్నాథుడికి నైవేద్యం, విమలాదేవికి నైవేద్యం అయిన తర్వాత లోకి వస్తుంది.
ఆనంద బజార్.
అసలు ఆ నైవేద్యానికి అంతు దరి ఏముండదు. అన్ని పదార్థాలు సొరంగంలోంచి వస్తుంటాయి, ఆ భోగమందిర్లో పెడుతూ ఉంటారు, నైవేద్యాలు పెడుతూ ఉంటారు, వెడుతూ ఉంటాయి, ప్రసాదాలు భక్తులకు ఇస్తూ ఉంటారు. అన్ని నైవేద్యాలు జరిగే ఏకైక క్షేత్రం భారతదేశం మొత్తం మీద పూరీ క్షేత్రం ఒక్కటే. అన్ని పదార్థాలు నైవేద్యం పెడతారు. అన్ని పదార్థాలు ఓపిక ఉండాలి కానీ రుచి చూడొచ్చు కూడా. కాబట్టి అంత గొప్ప క్షేత్రం అది మొదటి వరం. బహుశా అంత ప్రేమ ఎవరికి ఉంటుంది? ఎవరైనా మన ఇంటికి వస్తే పునః పొద్దున చాలా ప్రేమ ఉందనుకోండి, పొద్దున్న పలహారం పెట్టేటప్పుడు అలా పెట్టాలి ఇలా పెట్టాలని మా రాఘవేంద్రరావులా పరవశించిపోయి పెడతారు. అంతేగాని ఇంకా ఏమండి మీరు వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు మీ చెయ్యి తడారకుండా తినాలంటే ఇంకా ప్రవచనం ఎలా చేస్తాను? కానీ ఆయన అడగడము అలా అడిగాడు, తీర్చడము అలా తీర్చాడు. అంటే ఎంత ప్రేమో నిజంగా ఇంద్రద్యుమ్న మహారాజు గారికి. జగన్నాథుడు నవ్వి నీ రెండో వరం ఏమిటని అడిగాడు. నువ్వు సాధ్యమైనంత వరకు దర్శనమే ఇస్తూ ఉండాలి అందరికీ, తక్కువ సమయం నీ వ్యక్తిగత కారణాలకి తీసుకోవాలి. అందుకని పూరిలో స్వామివారికి పవళింపు సేవ కూడా చాలా తక్కువ సమయం. సర్వసాధారణంగా దేవాలయాలలో అలంకారం చేసేటప్పుడు తెరవేసేస్తారు. ఒక్క పూరిలో మాత్రం పొద్దున్న సుప్రభాతం దగ్గర ప్రారంభమైతే చిట్ట చివర సాయంకాలం భోగ్ ఆరాధన అంటారు, గీత గోవిందం అన్న ఉత్తరీయం వేస్తారు జగన్నాథుడికి. దివ్యమంగళమూర్తిగా వెలిగిపోతుంటాడు అప్పుడు. అట్లా ఇన్ని ఆరాధనలు, ఇన్ని అలంకారాలు, ఇన్ని నైవేద్యాలు, కొన్ని కొన్నిసార్లు తేలిక పదార్థాలు, కొన్ని కొన్నిసార్లు పిండి వంటలు, కొన్ని కొన్నిసార్లు అన్న పదార్థాలు, ఇవన్నీ వండుతూ ఉంటారు. ఇన్ని వండినప్పటికీ, ఇన్ని నైవేద్యాలు పెట్టినప్పటికీ, ఇంత చెయ్యి తడారకుండా ఉన్నప్పటికీ చాలా సమయం దర్శనమిస్తూనే ఉంటాడు. అలంకారం కూడా అందరి ముందు చేసుకుంటూ ఉంటాడు. అంటే నువ్వు అంత సౌలభ్యంగా ఉండాలి. ఇప్పుడు నేనేదో విభూతి పెట్టుకుంటున్నాను, బొట్టు పెట్టుకుంటున్నాను, లాల్చీ వేసుకుంటున్నాను అన్నప్పుడు మీరు వచ్చారనుకోండి, మీరు నాకు ఎంత ఆత్మీయులైనా ఉండమనండి వచ్చేస్తున్నాను, తెగులుతున్నారని చెప్పండి అంటాను. అంతేగాని రండి లోపలకని మిమ్మల్ని కూర్చోబెట్టి మీ ఎదురుగుండా బనీని వేసుకుని, మీ ఎదురుగుండా విభూతి పెట్టుకుని, మీ ఎదురుగుండా బొట్టు పెట్టుకుని అలా చేయను కదా. నాకు చాలా ఆత్మీయుడు అనుకోండి, నా కొడుకే వచ్చాడు, అకస్మాత్తుగా వచ్చాడు, బట్టలు కట్టుకుంటున్నాను బయట కూర్చోమని అంటానా? రమ్మని మళ్ళీ లోపలికి ఏమిటి ఇలా వచ్చాడు ఏమిటి అకస్మాత్తుగాని, ఏరా ఇలా వచ్చావు అని వాడితో మాట్లాడుతూ విభూతి పెట్టుకుంటాను, వాడితో మాట్లాడుతూ బొట్టు పెట్టుకుంటాను, వాడితో మాట్లాడుతూ లాల్చీ వేసుకుంటాను. అంత ఆత్మీయమైన వాడు వచ్చినప్పుడు అరమరిక లేకుండా వాడు ఎదురుగుండానే ఎలా తెములుతానో జగన్నాథుడు కూడా మన ముందు అలాగే తెములుతాడు. తెములుతాడన్న తెలుగు మాట వాడాను నేను. అంటే అలా అలంకారం చేసుకుంటాడు తప్ప నేను అలంకారం చేసుకుంటున్నాను కాసేపు ఉండండి అండం. అందుకే జగన్నాథుడంతటి దయామూర్తి లేడు. అందుకే మనుష్య జన్మ ఎత్తి జగన్నాథ దర్శనం చేయలేకపోతే అంతకన్నా మనం కోల్పోయినది లేదు అంటారు. జగన్నాథ దర్శనం చాలు అంటారు. అందుకు శంకరాచార్యుల వారు 8 శ్లోకాల్లోనూ జగన్నాథస్వామి నయనపథగామి భవతు మే అన్నారు. కాబట్టి అది కదా నీ కోరిక, నేను ఏకాంత సేవకి అంటే నిద్రపోవడానికి కూడా చాలా తక్కువ సమయం తీసుకుంటాను. వచ్చిన వాళ్ళందరికీ నా దర్శనమిస్తూనే ఉంటాను. అందుకే జగన్నాథుడి ముందు అరమరికలు ఉండవు. మీరు ఇప్పటికీ జగన్నాథ క్షేత్రంలో ఎంత గొప్ప వాళ్ళతో కలిసి వెళ్ళండి, ఎక్కడ వరకు అంటే ఆ దర్శనానికి వెళ్ళే ముందున్నటువంటి పెద్ద గది ఉంటుంది, అక్కడ వరకే. ఆ తర్వాత ఇంకా ఏ అధికార లాంఛనాలు కుదరవు. ఇంకా అక్కడి నుంచి అందరూ కలిసి వెళ్ళవలసిందే దర్శనానికి. అందరూ నా బిడ్డలే, నేను ఇంద్రద్యుమ్నుడికి వరం ఇచ్చాను, నన్ను చూడడం చాలు జీవితంలో, ఒక్కసారి వచ్చి నన్ను చూడడం అంత గొప్ప విషయం అని చెప్పడానికి ఇప్పటికీ కూడా ఇంద్రద్యుమ్నుడికి ఇచ్చినటువంటి వరానికి అనుగుణంగా అట్లాగే నిలబడి ఉంటాడు, అట్లాగే దర్శనాలు ఇస్తూ ఉంటాడు, అంత అద్భుతంగా ఉంటాడు. ఇంకా విశేషం ఏమిటంటే కరచరణాదులతో ఉన్న భగవత్ స్వరూప దర్శనం మనసుని ఆకర్షిస్తుంది. ఇప్పుడు కాళ్ళు చేతులతో మనకి తిరుమలలో వెంకటేశ్వర ప్రభువు నిలబడినట్టుగా నిలబడి అలంకృతుడయ్యాడు అనుకోండి, మనసుని దోచుకుంటాడు. జగన్నాథుడు అట్లా కాదు కదా, కరచరణాదులేవి లేవు. కానీ విచిత్రం ఏమిటంటే ఆయన కట్టుకున్న బట్టలు, ఆయనకి అలంకారం, ఆయనని చూస్తే మీ మనసు ఒక్కసారి చూస్తే పట్టేసుకుంటుంది. అంత అందగాడు, అంత అందం పూర్తిగా తయారు కాని మూర్తిలోకి ఎలా వచ్చింది అంటే ఎవరూ చెప్పలేరు. పైగా ఎంత ప్రేమైక మూర్తిగా పక్కన దేవేరిని పెట్టుకోకుండా, కుటుంబం అంటే కలిసి పుట్టడం, కలిసి పెరగడం అంటే ఇది. ఇంత గొప్పగా ఇంత ప్రేమైక మూర్తిగా నిలబడుతున్నానని చెప్పడానికి అన్నగారితోటి చెల్లెలితోటి కలిసి నిలబడి ఉంటాడు.
ఇది రెండవ వరం, బాగుంది, అట్లాగే ఇస్తాను దర్శనం. మూడో వరం ఏదో అడిగేస్తానన్నావు, అదేమిటి చెప్పన్నారు. నాకు పిల్లలు పుట్టకూడదన్నాడు. ఎవరు? ఇంద్రద్యుమ్నుడు. పిల్లలు కావాలని భగవంతుడిని ఉద్దేశించి తపస్సు చేసి సంతానాన్ని పొందుతారు. ఈయన భగవంతుడు వరం ఇస్తానంటే నాకు పిల్లలు వద్దన్నాడు. ఏమయ్యా నీకు పిల్లలుంటే వచ్చిన నష్టం ఏమిటన్నాడు. స్వామి, పిల్లలు ఉంటే ఒక ఇబ్బంది ఉంది. రేపు పొద్దున్న ఈ గుడి కట్టించిన ఆయన ఇంద్రద్యుమ్న మహారాజు గారి కొడుకుని నేనే అని వాడు మిగిలిన వాళ్ళకన్నా ఎక్కువ అన్న భావనతో వెళ్ళొచ్చు. నాకున్న ఆర్తి వాడికి లేకపోవచ్చు. వాడికి గుడి నువ్వు వాడి సొత్తన్న భావన ఏమైనా రావచ్చు. నా వలన నా సంతానం వలన అటువంటి అపచారం కలగకూడదంటే అసలు నాకు అని పిల్లలొద్దు. పిల్లలెవరికి? నీ పిల్లలు. నీ పిల్లలకి లోటు ఏమిటి? నీ సంతానానికి లోటు ఏమిటి? కోటాను కోట్ల మంది నీ సంతానం. నీ సంతానం నిన్ను చూసి తరిస్తే నాకు సంతానం లేకపోయినా పర్వాలేదు, దానికి నాకు సంతానం ఉంటే ప్రతిబంధకం అయ్యే అవకాశం ఉంది. అందుకని వద్దు నాకు అసలు. నిన్ను అలా చూస్తూ ఉండాలి, నువ్వు వాళ్ళని చూస్తూ ఉండాలి. నిన్ను ఒక్కసారి చూసినా వాళ్ళు తరించిపోవాలి, చాలు. నువ్వు సులభుడవు, కరుణామూర్తివి, అందులో నాకు అనుమానం లేదు. కాబట్టి నువ్వు అలా అనుగ్రహం చెయ్యి అన్నాడు. అంతటి జగన్నాథుడు కదిలిపోయాడు. కలియుగంలో ఇంత నిస్వార్థమైన ప్రేమ, నన్ను భక్తుల్ని కలపాలని ఇంత తాపత్రయమా, ఇటువంటి వరాలు అడిగావా, నీ వరాలు తప్పకుండా సిద్ధిస్తాయి. ఈ జగన్నాథ క్షేత్రంలో యథార్థంగా ఇట్లాగే జరుగుతుంది. నువ్వు ఎట్లా అడిగావో అట్లాగే నడుస్తుంది వ్యవస్థ. నేను అట్లాగే దర్శనమిస్తానని ఆనాటి నుంచి ఈనాటికి కూడా భగవానుడు అట్లాగే దర్శనమిస్తూ పురిక్షేత్రంలో సుభద్ర బలభద్ర సుదర్శన సహితుడై అందరికీ దర్శనాన్ని కటాక్షిస్తూ అట్లాగే కూర్చుని ఉన్నాడు. కాబట్టి జగన్నాథస్వామి వారి యొక్క ఆవిర్భావమునందే అంత కారుణ్యం ఉంది.